నటసింహం నందమూరి బాలకృష్ణ హోస్ట్గా వ్యవహరిస్తున్న అన్స్టాపబుల్ కొత్త సీజన్ ప్రారంభమైన సంగతి తెలిసిందే. అన్స్టాపబుల్ షోలో నాలుగవ సీజన్ను ఘనంగా ప్రారంభించారు. మొదటి ఎపిసోడ్లో ఏపీ సీఎం చంద్రబాబు చీఫ్ గెస్ట్గా రాగా, ఆ తర్వాత హీరో దుల్కర్ సల్మాన్, సూర్య వంటి హీరోలు షోలో సందడి చేశారు. తాజాగా ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ అన్స్టాపబుల్కు రావడం జరిగింది. దీనికి సంబంధించిన ప్రోమో కూడా విడుదల చేశారు. ప్రోమోలో అల్లు అర్జున్, బాలకృష్ణలు పలు ఆసక్తికరమైన ప్రశ్నలు అడుగుతూ కనిపించారు. రొమాన్స్ ఇష్టమా, యాక్షన్ ఇష్టమా అని ప్రశ్నించగా, తొక్కలో యాక్షన్, రొమాన్స్ అంటేనే ఇష్టమని అల్లు అర్జున్ తేల్చేశారు. హీరోయిన్లలో ఎవరంటే ఇష్టమని ఈ సందర్భంగా అల్లు అర్జున్ను బాలకృష్ణ ప్రశ్నించారు. హీరోల గురించి అడుగుతారేమో అని భయపడ్డానని అల్లు అర్జున్ సరదాగా స్పందించడం ప్రోమోలో చూపించారు. తాజాగా విడుదల చేసిన ప్రోమోలో హీరోల గురించి అల్లు అర్జున్ని ప్రశ్నించారు బాలకృష్ణ. పవన్ కళ్యాణ్ గురించి ప్రశ్నించగానే ఆయన ముక్కుసూటి తత్వం అంటే చాలా ఇష్టమని చెప్పారు. ఎవరు ఏమనుకున్నా తాను అనుకున్నది చేస్తారని పవన్ కళ్యాణ్ గురించి అల్లు అర్జున్ చెప్పడం జరిగింది. ఇక ప్రభాస్ గురించి అడగగానే ప్రభాస్ గురించి నాది ఇప్పుడు అప్పుడు ఒకే మాట అని ప్రభాస్ ఆరడుగుల బంగారం అని తేల్చేశారు. ఇక షోకు అల్లు అర్జున్తో పాటు ఆయన తల్లి నిర్మల కూడా హాజరయ్యారు. గత ఎన్నికల దగ్గర నుంచి అల్లు అర్జున్ మెగా ఫ్యామిలీల మధ్య కొంత విభేదాలు ఉన్నాయన్న విషయం మనందరికీ తెలిసిందే. పవన్ కళ్యాణ్ను కాదని అల్లు అర్జున్ వైసీపీ అభ్యర్థికి మద్దతుగా నిలిచారు. అప్పటి నుంచి అల్లు మెగా ఫ్యామిలీకి కాస్త గ్యాప్ వచ్చేసిందనే చెప్పాలి. మెగా హీరోలు పలు సందర్భాల్లో అల్లు అర్జున్పై పరోక్షంగా కామెంట్లు చేస్తూ వస్తున్నారు. ఇటువంటి సమయంలో అన్స్టాపబుల్ షోలో పవన్ కళ్యాణ్ గురించి అల్లు అర్జున్ ఎలాంటి కామెంట్ చేశారనేది ఉంటారని అంతా ఆతృతగా ఎదురు చూస్తున్నారు. దీనికి సంబంధించిన ఫుల్ ఎపిసోడ్ శుక్రవారం ప్రసారం కానుంది. అంటే ఈరోజు సాయంత్రం రిలీజ్ కాబోతుంది.